హాయ్ హలో అందరికీ నమస్కారములు. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి ఈ వీడియోలను అయితే మీకు ఒక స్పష్టతనైతే ఇవ్వబోతున్నాను. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలను అయితే మీకైతే చాలా స్పష్టంగానైతే వివరిస్తాను. అలాగే రైతు రుణమాఫీ గురించి కూడా ఈ వీడియోలను అయితే కొత్త జీవోనైతే లాంచ్ చేసిందండి ప్రభుత్వం వచ్చేసి. ఎవరు కూడా వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసినట్టయితేనే మీకైతే ఖచ్చితంగానైతే అంటే మరి నేనైతే ఏదైతే చెప్తున్నానో అదైతే మీకైతే అర్థం అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక చూసుకున్నట్టయితే రైతుబంధు డబ్బులు వచ్చేసి ఫస్ట్ ఒకటి రెండు మూడు ఎకరాల వారికి అయితే ఫస్ట్ అయితే డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. తర్వాత మనకు మార్చి పదిహేను నుంచి అయితే రైతుల ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. మార్చి పదిహేను నుంచి ఈ రోజు వరకు అంటే ఈ రోజు వచ్చేసి మూడు తారీఖు అంటే ఈ రోజు మూడు తారీఖు వచ్చేసి చాలా మంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట.
తారీఖు అంటే ఈ రోజు మూడు తారీఖు వచ్చేసి చాలామంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. కానీ చాలా మందికి అయితే కొంతమంది అంటున్నారు మాకు ఇంకా డబ్బులు జమ కాలేదు ఎందుకని అని అయితే కామెంట్ సెక్షన్లో అయితే అడుగుతున్నారు.
కానీ చాలా మందికి అయితే కొంతమంది అంటున్నారు మాకు ఇంకా డబ్బులు జమ కాలేదు ఎందుకని అని అయితే కామెంట్ సెక్షన్లో అయితే అడుగుతున్నారు.
మరి నేనైతే చెప్పడం జరిగింది, నిన్న వచ్చేసి మీరు అంటే పడని వారు ఎవరైతే ఉన్నారో మీది ఏ జిల్లా కామెంట్ చేసినట్టయితే నేనైతే మీకు చాలా స్పష్టంగా అయితే వివరిస్తాను.
మరి నేనైతే చెప్పడం జరిగింది నిన్న వచ్చేసి మీరు అంటే పడని వారు ఎవరైతే ఉన్నారో మీది ఏ జిల్లా కామెంట్ చేసినట్టయితే నేనైతే మీకు చాలా స్పష్టంగానైతే వివరిస్తాను.
అసలు డబ్బులు పడకపో.
అసలు డబ్బులు పడపోవడం అయితే ఒకసారి పడిపో అంటే డబ్బులు ఏవైతే ఉన్నాయో అసలు అకౌంట్లు ఎందుకు పడడం లేదు, మాకు ఇంత భూమి ఉంది అని అయితే చాలా మంది అయితే అడగడం జరుగుతుంది. అలాగే పేన గత ప్రభుత్వం అయితే మాకు డబ్బులు అయితే రావచ్చాయి, కానీ ఈ ప్రభుత్వం ఉంది మాకు ఇంకా డబ్బులు పడలేదు, మరి రైతుబంధు డబ్బులు ఆలస్యం అయ్యడానికి అసలు ఆలస్యం ఎందుకు అవుతుంది అనేది అయితే ఒకసారి అయితే చూసుకున్నట్టయితే ఎవరైతే రైతులు ఉన్నారో మీరు ఎవరైతే సాగు చేస్తున్నారో వారికైతే ప్రభుత్వం అయితే ఇప్పటికే కఠిన చర్యలు అయితే చేపట్టిన సమాచారం అందరికీ తెలిసిందే. అయితే మీరు భూమి సాగు చేస్తున్నారో లేదో అని అయితే ప్రతి అంటే ఏదైతే మన మీ సేవ సెంటర్లలోనైతే చెక్ చేపించి అంటే తెలుస్తుంది ఆటోమేటిక్గా వచ్చేసి మీకు భూమి ఎంత ఉంది, మరి సాగు చేస్తున్న వారికే రైతుబంధు డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్ కింద ఇచ్చే సాయం ఐదు వేల రూపాయలు పెట్టుబడి సాయం ఆ దానికి సంబంధించింది ఏదైతే ఉందో అందుకే ఆలస్యం అవుతుంది. మనకు ఎవరైతే పంటలు వేస్తున్నారో పొలంలో పొలంలో అలాగే పంటలు వేస్తున్నారో ఖచ్చితంగా సాగు చేసే వారికే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నది, కఠిన చర్యలు అయితే చేపట్టింది. అందుకే వెనుక ముందు అయినా కూడా మీ అందరికీ వచ్చేసి ఖాతాలను అయితే డబ్బులు అయితే ఖచ్చితంగానైతే మీ అందరికీ అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. సో ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది ఇటీవల వచ్చేసి. అయితే ఏదైతే రెండు లక్షల రుణమాఫీ ఉంటుందో ఎవరైతే బ్యాంకులలో లోన్స్ తీసుకున్నారో ఇప్పటికే బడ్జెట్ సమావేశాలు అయితే జరగడం జరిగినాయి. చాలా మందికి తెలుసు ముప్పై ఒక వేల కోట్ల బడ్జెట్ సమావేశాలు అయితే జరిగాయి. ఆ ఎవరైతే రైతులు ఉన్నారో మీకైతే ఒక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే రైతుబంధు అయితే దాఫాల వారికి అంటే ఇప్పుడు ఒక ఎకరానికి ఇలా వేశారు, అలాగే మనకి ఏదైతే రైతు రుణమాఫీ ఉందో విడతల వారీగా కూడా మాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది ప్రభుత్వం వచ్చేసి.
ఎవరైతే రైతులు ఉన్నారో రెండు లక్షల వరకు బ్యాంకులలో లోన్స్ తీసుకున్నారో మీకు ఒక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరిని గుర్తించి అర్హులను గుర్తించి అయితే మాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే మీకు డబ్బులు పడ్డాయా, రైతుబంధు డబ్బులు పడ్డాయా అనేది అంటే పడ పడ్డాయని అయితే చెప్పండి. పడకపోతే మాది పడలేదు, ఈ జిల్లా ఎందుకు పడలేదు, మాకు ఇంత భూమి ఉంది అని అయితే కామెంట్ సెక్షన్లో అయితే చేయండి. అలాగే చా ఒక అన్న అయితే అడగడం జరిగింది, మాకు భూమి ఉంది కానీ సర్నేమ్ అయితే తక్కువ అంటే నేమ్ అయితే తప్పు పడింది అని అయితే అన్ననైతే చెప్పడం జరిగింది. మీరు ఒక్కసారి అయితే మీ మీ సేవలను అయితే కాంటాక్ట్ అయినట్టయితే అంటే ఒక్కసారి అయితే మీరు చర్చించండి. మరి నేమ్ చేంజ్ చేయాలి, ఏదైతే అసలు నేమ్ ఉందో భూమికి సంబంధించింది అది పెడితేనే మనకి ఏదైతే అన్నిటికైతే అర్హులు. ఒకసారి అయితే అలా కూడా చేంజ్ చేసినా కూడా పడకపోతే ఒకవేళ ఐదు రోజులు అయితే వేచి ఉండండి, ఖచ్చితంగానైతే మీ ఖాతాలో కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. వెనుక ముందు అయితే అందరికైతే పన్నెండు ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే జమ అయినట్టు తెలుస్తుంది. Thank you for watching guys, have a nice day.